హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్. ఈ సిరీస్లో బాగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటే చివరిదాకా చూడండి. ప్రతిరోజు ఈ సిరీస్ కొనసాగించాలని నేను ప్రయత్నిస్తున్నాను. కాకపోతే ఈ జోకులు సేకరించడంలో కొంత నాకు ఇబ్బంది ఉంది, దానివల్ల కొంత గ్యాప్ వస్తుంది. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. చింటూ తల్లిని అడిగాడు, హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఏమిటమ్మా, ఉగాది అంటే ఏంటమ్మా? తల్లి చింటూకు తల్లి చెప్పిన సమాధానము ఇలా ఉంది. పెళ్ళాం ఇచ్చిన పచ్చడి తాగితే తెలుగు సంవత్సరాది, పెళ్ళాం చేతిలో పచ్చడయ్యేలా తాగితే ఆంగ్ల సంవత్సరాది. విపరీతమైన జాతకాల పిచ్చి ఉన్న ఒకతను బస్టాండ్లో వెయిట్ మిషన్ ఎక్కి వెయిట్ చూసుకున్నాడు. ఆ కార్డు వెనకాల ఇలా రాసి ఉంది, మీరు ఇవాళ కొత్త వస్తువు కొనుగోలు చేస్తారని. ఆనందం పట్టలేక కిందకి దిగి చూస్తే అక్కడ అతని చెప్పులు లేవు. ప్రియుడు, ప్రియా, నీ వెనక నడుస్తుంటే రాళ్లబాటలో నీ నీడ కూడా పూల పాన్పులా మెత్తగా తగులుతుంది తెలుసా? ప్రియురాళ్ళు, కళ్ళు నెత్తిన పెట్టుకొని చూస్తే అలాగే ఉంటుంది మరి, కిందకి చూస్తూ నడిచి తగలడు, అది నా నీడ కాదు, దారి వెంట వెళ్తూ వెళ్తూ గేదెలు వేసిన పేడ. ఏమండి, నేను పాడతాను, మీరు తాళం వేస్తారా? ఎంతో ప్రేమగా అడిగింది సుధా. నీ ఇష్టం బంగారం, నువ్వు అడిగింది నేను ఎప్పుడైనా కాదన్నానా అన్నాడు సుబ్బారావు. ఆ మాట విన్న సుధా పరవశించి పాట మొదలు పెట్టగానే సుబ్బారావు ఇంటికి తాళం వేసుకొని బయటికి వెళ్ళిపోయాడు. డాక్టర్, రేపు నీకు ఆపరేషన్ చేస్తాము, తప్పకుండా నీవు నీ కుటుంబాన్ని చూస్తావు. పేషెంట్, కానీ డాక్టర్, మా కుటుంబంలో అందరూ చనిపోయారు, నేనొక్కడినే మిగిలి ఉన్నాను. డాక్టర్, ఆ విషయం నాకు తెలుసయ్యా, నేను చెప్పింది అదేగా, అర్థం చేసుకో. పేషెంట్, డాక్టర్ గారు, ఈ మధ్య నిద్ర పట్టడం లేదు, మంచం కింద ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. డాక్టర్, మీరు మానసిక సమస్యతో బాధపడుతున్నారు, పది రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. పేషెంట్, ఎంత ఖర్చు అవుతుంది? డాక్టర్, యాభై వేలు అవుతుంది. నెల తర్వాత పేషెంట్ రోడ్డుపై కనిపిస్తే డాక్టర్ అడిగాడు, ట్రీట్మెంట్కి ఎందుకు రాలేదని. పేషెంట్, మీరు యాభై వేలు అవుతుందన్నారు, కానీ మా ఫ్రెండ్ ఒక్క సలహాతో నా భయం పోగొట్టాడు. డాక్టర్, అవునా, ఏం చెప్పాడు? పేషెంట్, మంచం అమ్మేసి చాప కొనుక్కోమన్నాడు. తండ్రి, ఏరా హరీష్, ఈరోజు పరీక్ష ఎలా రాశావు? హరీష్, అందులో అన్నీ నాకు తెలియని ప్రశ్నలే ఉన్నాయి నానా. తండ్రి, అయితే ఏం రాశావు మరి? హరీష్, టీచర్కు తెలియని జవాబులు రాసిచ్చాను.
అమ్మ, మొదటి అట్టు ఎప్పుడు నాన్నకే వేస్తావు, ఈసారి నాకు వెయ్యి. పెద్దరికమా పాడా? మొదటి అట్టు సరిగ్గా వచ్చి చావదుగా, అందుకని మొదటి అట్టు ఎప్పుడు నాన్నగారికే పెట్టాలమ్మా, ఇంటికి పెద్దవారు కదా. పొట్టి, ఏవండి, నేను మీ దగ్గరకు వస్తే మీరు కళ్ళజోడు పెట్టుకుంటారు ఎందుకు? గుండుగాడు, కళ్ళ డాక్టర్ చెప్పాడు తలనొప్పి వస్తే అప్పుడు కళ్ళజోడు పెట్టుకోమని. రామనాథం, ఏంటి సుబ్బారావు గారు, మీ వాడు ఎప్పుడు చూసినా ఇంటి దగ్గరే కనిపిస్తున్నాడు, స్కూల్ వెళ్ళడం లేదా? సుబ్బారావు, ఏం చెప్పంటారండి నా బాధ, మొన్న ఒక్కరోజు వీడు ఇంటికి రావడం ఆలస్యమైతే మా అబ్బాయి ఇంటికి రాలేదు, ఎవరికైనా కనిపిస్తే సమాచారం ఇవ్వండి అని వీడి ఫోటో సోషల్ మీడియాలో పెట్టాను. అప్పటి నుంచి వీడు బయటికి వెళ్ళడం పాపం, ఎవరో ఒకరు తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నారు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.